లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా సామెతల గ్రంథము 16వ అధ్యాయము 6వ వచనాన్ని చూసుకుందాం. కృపా సత్యం వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగును. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనము నుండి తొలగిపోవుదురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. కృపా సత్యము వలన దోషమునకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. ఎవరండి కృపా సత్యము? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా ఈ లోకంలో జీవించినట్లు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. ఆ ప్రభువు శరీరధారిగా ఈ లోకానికి వచ్చినాడు. దేవుడే మానవునిగా వచ్చినాడు. మనుషులందరినీ ప్రేమించినాడు. పాపుల కోసము, చెడిపోయిన వారి కోసము సిలువలో తన ప్రాణాన్ని పెట్టినాడు. పాపమునంతా తీసివేసినాడు. పాపం ద్వారా వచ్చే శిక్షను తీసివేసినాడు. సమాధానం అనుగ్రహించినాడు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. ఆమేన్. నీ దోషములను పరిహరించాలని ఇష్టపడతా ఉన్నాడు. నీ పాపములను తీసివేయాలని ఇష్టపడతా ఉన్నాడు. నీవు ప్రభువును అంగీకరించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారిని నీవు హృదయంలో చేర్చుకున్నట్లయితే ప్రభు నీకు శాంతి సమాధానం ఇస్తాడు, నెమ్మదిని అనుగ్రహిస్తాడు. ప్రభు నీకు మంచి అభివృద్ధిని ఇస్తాడు, దీవెనలు ఇస్తాడు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. కృపా సత్యం వలన దోషములకు ప్రాయశ్చిత్తం కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారే మన పాపములకు పరిహారమై ఉన్నాడు. శిలువ ద్వారా ఆయన పాప శాపములను తీసివేసినాడు. నీకు ఒక మంచి ఆశీర్వాదం ఉంది, మరి మంచి బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన మనుషులు చెడుతనం నుండి తొలగిపోతారు. దేవుని యందు భయభక్తులు ఉన్నాయా? అయితే చెడుతనం నుంచి తొలగిపోవాలి. తప్పుడు కార్యాలు చేయడం ఆపేసేయాలి. దొంగతనాలు, మోసాలు, అబద్ధాలు, వ్యభిచారాలు, త్రాగుడు, జూదము లాంటి చెడ్డ కార్యాలు మానేసేయాలి. విగ్రహారాధనకు దూరంగా ఉండాలి. చెడు పనులు చెయ్యొద్దు. దేవుని మార్గంలో నడుచుకోవాలి. పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. కష్టపడి పని చేయాలి. మందిరానికి వెళ్ళి దేవునికి సాక్షిగా నిలబడాలి. దేవుని సేవలో ఉండాలి. ప్రభును మహిమపరిచే వ్యక్తులుగా ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి ఇలాంటి సద్విషయాలు కలిగి ఉంటాడు. నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నావా? దేవుని వైపు నీవు చూస్తా ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకోవాల్సిన సమయము. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తి యొక్క పాపములను కడిగివేయండి, వాటిని తీసివేయండి, సమాధానం వారికి ఇవ్వండి, మంచి ఆశీర్వాదాలు ఇవ్వండి. నీ యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనమును విడిచిపెట్టి పరిశుద్ధమైన మార్గంలో నడుచుకునే కృపనివ్వమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
Amen. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు.